తెలంగాణ ప్రజలందరికీ ఇప్పుడు ఇంకా ప్రభుత్వాలు మారుతున్నాయి, వస్తున్నాయి, ఏం చెప్తారు? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం, ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
తెలంగాణ ప్రజలు కూడా ఇప్పుడు ఏంటంటే క్వశ్చనింగ్ అథారిటీ బిల్డ్ చేసుకోండి. ఇంకా అంటే ఓట్ల కోసము వాటి కోసమే కాకుండా అది ఎలక్షన్ టైం మాత్రం ఎలక్షన్ ఓట్లు చేయండి. మీకు నచ్చిన పార్టీకి మీరు ఎవరైతే బాగుంటుంది అనుకున్నారో మీరు ఓటు చేసుకోండి. ఆ నాయకుడిని చూడండి, అక్కడ ఆ పర్టికులర్ టౌన్కి ఆ లీడర్ అంటే మీకు ఉపయోగపడతారా, ఈయనకు ఎడ్యుకేషన్ ఉందా, వీళ్ళు బాగా రేపు మా ఊరి అభివృద్ధిని ముందుకు తీసుకుపోగలుగుతాడా లేదా నిర్ణయం తీసుకొని చేసుకోండి. ఒకసారి నిర్ణయం అయిన తర్వాత ప్రభుత్వ పథకాలలో కూడా భాగస్వామ్యం ఎంతవరకు వీలైతే అంత కాండి. తర్వాత పథకాలను మీరు అడగండి, రైట్ఫుల్గా అడగండి. Because Telangana రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రజల ప్రభుత్వం. అంటే పార్టీ ఏదైనా ఉండనివ్వండి, అది ప్రజలుగా మీరు ట్యాక్స్ పే చేస్తేనే అది ప్రభుత్వం ఏర్పడుతుంది. వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మీరు పాలకులు కాదు, సేవకులుగా మీరే తీసుకోండి. They are your employees. మీరు ఏదున్నా చెప్పి చేపించుకోవాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంటుంది. వాళ్ళు అయిపోయారు, నేను ఓటు నోటు టైపు బ్యాచ్ కాదు అనకుండా ఆలోచన పెట్టుకోకుండా నేను తప్పకుండా చేయాలి అంటే సేవ చేయాలన్న ఆలోచన మనకు కూడా ఉండాలి. అడగండి, డిమాండ్ ఉంటుంది, మనకు రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మనకు యాక్సెసిబిలిటీ కూడా ఇప్పుడు బిల్డ్ అవుతుంది. హోప్ఫుల్లీ ఇప్పుడు రీచ్ అవుట్ ఉండాలి ఒక మినిస్టర్ కానీ చీఫ్ మినిస్టర్ కానీ. నేను మొన్న వచ్చినప్పుడు అందరినీ వెళ్ళి పర్సనల్గా కలిసి వచ్చిన. అప్పుడు వెళ్ళాలంటే అదొకటి కన్సర్న్, వేరే వాళ్ళ పక్కకు పెట్టండి. అది ఒక గేట్ ఉంటుంది, దానికి ఒక గేట్ కీపర్ ఉంటాడు, ఆయన ఎవరు రానియాడు. ఇదంతా ఎట్లుంటాయంటే we are totally surprised. అంటే we did not welcome that. ఉద్యమం టైంలో మనందరం కలిసి కూర్చున్న వాళ్ళు, తర్వాత బాధ్యత అది అంటే అది మంత్రి కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ముఖ్యమంత్రి కానీ, అది ఆ responsibility that does not brings you wings. ఒక అంటే అహం రావద్దు, అది ఇంకా పెంచాలి. మిమ్మల్ని ఇంతమంది మిమ్మల్ని ఎన్నుకుంటారంటే వాళ్ళందరికీ మనం ఒక సేవకునిలాగా మీకు ఏం కావాలి, how can I help you.
ప్రజా తీర్పే దాని నుంచి బయటపడేసే తీర్పే ఇచ్చారు. వీళ్ళు కూడా అట్లా తయారైతే మళ్ళీ తీర్పు అదే విధంగా ఉంటుంది.
మళ్ళీ తీర్పు మళ్ళీ ప్రజలు అనేటోళ్ళు NRIలుగా మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం.
రైట్. NRIలకు ఇచ్చే మెసేజ్ ఏంటి మీరు?
తెలంగాణ ప్రభుత్వం మన వైపు చూస్తుంది, తెలంగాణ ప్రజానికం మన వైపు చూస్తుంది. కొత్త తెలంగాణ అంటే కొత్తగా ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో మన భాగస్వామ్యం ఉండబోతుంది. ఎవరు ఎట్లా చెప్పినా global telangana association మాత్రం మిమ్మల్ని భాగస్వామ్యం చేస్తుంది. మనము మన గ్రామీణ ప్రాంతాలకు వెళ్దాం, మన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న సమస్యలు మనమే తెలుసుకుందాం, మనమే డైరెక్ట్ హెల్ప్ చేద్దాం. ప్రభుత్వం కొన్నిసార్లు హెల్ప్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కానీ NRIలుగా మనం హెల్ప్ చేయొచ్చు. మీకు ఎంత వీలైతే, మీకు చేతనైనంత ముందు ముందే ఫస్ట్ వెళ్ళి సెటిల్ అయినాక వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ జాబులు, అది టైం ఉంటుంది, మీరు వాటిని టేక్ కేర్ చేయండి ఫస్ట్. దాని తర్వాత మిగులు ఉంటేనే మన ఊరికి, మన గ్రామానికి, మన స్కూల్కి ఇవ్వండి. దానికి గ్లోబల్ తెలంగాణ వేదిక ఉంటుంది. ఇవి ఇచ్చడమే కాకుండా మీ బ్రెయిన్, మీది ఏదైతే బ్రెయిన్ డ్రైన్ అయిందని అనుకుంటున్నామో దాన్ని రివర్స్ బ్రెయిన్ డ్రైన్ కింద మనం మార్చుకోవాలి. రేపు మన మేధో సంపత్తిని మనం ఇక్కడ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేయాలి. ప్రజలు మన వైపు చూస్తున్నారు. ఆ టెక్నాలజీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎమినెన్సీ ఉంటుంది, మనకు తెలియదు పూర్తిగా. ఆ ఎమినెన్సీ మీకు తెలిసినంత ఎమినెన్సీ మాకు తెలియదు కాబట్టి మీరు ఆ ఎమినెన్సీని ఇక్కడ యూటిలైజ్ చేయండి, ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయండి, షేర్ చేయండి. Sharing is always a caring activity type. మీరు ఎడ్యుకేట్ చేసినాం అనుకోండి, ఇవాళ because of the knowledge education, మనం గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళమే, వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ఇవాళ అమెరికా వెళ్ళి మనం ఇంత బిజినెస్ పెట్టి, మనం లా ఆఫీస్ పెట్టి, ఇమిగ్రేషన్ సర్వీసెస్ పెట్టగలిగినామంటే మనకున్న టాలెంట్తోనే కదా. ఇప్పుడు ఆ దేశంలో ఇవాళ ఎంతోమందికి గేట్వే అయిపోయాం మనం. చాలా మందికి స్టూడెంట్స్ వచ్చినా కానీ, సమస్యలు వచ్చినా కానీ, H1 issues వచ్చినా కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే because of this informational change కదా. సో అది మనం ఇద్దాం. వెనకకొచ్చి అందరం ఎన్ఆర్ఐలం. ప్రతి దేశంలో ఉన్న ఆపర్చునిటీస్ మనం ఇక్కడ వచ్చి చెప్పుదాం, ఈ దేశంలో షేర్ చేద్దాం. అది వాట్సాప్ రూపంగా చేస్తారు, ఏ రూపకంగానైనా తెలంగాణ ప్రజల్లో భాగస్వామ్యం చేద్దాం, వాళ్ళకి ఏదో రకంగా సేవ చేద్దాం. రేపు మనం ఎవరం ఏం పట్టుకొని పోయేది కాబట్టి మన టైంను, టాలెంట్ని ఇచ్చిపోదాం.
Thank you so much.
అదే మనకు మెమరీ ఉంటుంది, అదే మనకు మెమరీ క్రియేట్ చేస్తుంది. జై తెలంగాణ.
మీరు ఇలాంటి సేవలు మరింత చేయాలని కోరుకుంటుంది swecha TV. Thank you so much in the time ఇచ్చినందుకు విశ్వన్న.
Thank you very much.